N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news Bhadradri. రెండు నెలలుగా జీతాలు రాకపోవడంతో DEO కార్యాలయం సిబ్బంది శుక్రవారం నల్ల బ్యాచీలతో నిరసన తెలియజేశారు. మండలాల్లో పనిచేస్తున్న సిఆర్పీలు, డాటా ఎంట్రీ ఆపరేటర్లు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, కేజీబీవీ, సిఆర్టీ, పీజీసీఆర్టీలు, యూఆర్ఎస్లోని సిబ్బంది మరియు భవితా కేంద్రంలోని ఐఈఆర్పీలు, ఆయాలు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారని నాయకులు అన్నారు. జిల్లా కార్యాలయంలో పనిచేస్తున్న సెక్టోరల్ అధికారులకు, రెగ్యులర్ సిబ్బందికి కూడా జీతాలు లేకుండా పనిచేయడం అత్యంత శోచనీయమని అన్నారు. ఈ సందర్భంగా DEO వెంకటేశ్వరాచారికి ఉద్యోగులు మెమోరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సెక్టోరల్ అధికారులు సైదులు, అన్నమణి, సతీష్ కుమార్, సూపరింటెండెంట్ వి జ్యోతి, కె జ్యోతి, సమగ్ర శిక్ష జేఏసీ అధ్యక్షులు బి మోహన్, దుర్గా ప్రసాద్, ఎం సంధ్యారాణి, శ్రీనివాస్, సురేష్, రఫియా, రాజేష్, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
శిక్ష ఉద్యోగులకు జీతాలు వెంటనే విడుదల చేయాలి. సమగ్ర శిక్ష ఉద్యోగులకు జీతాలు వెంటనే విడుదల చేయాలి.